ఎస్సీ, ఎస్టీల ఉచిత విద్యుత్ పథకానికి తూట్లు అంటూ వైసీపీ చేసే విష ప్రచారాన్ని ప్రజలెవరూ విశ్వసించవద్దని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ పిలుపునిచ్చారు. విద్యుత్ వ్యవస్థపై కక్ష పెంచుకున్న జగన్ రోజు అసత్యాల బురద జల్లుతున్నారని మండిపడ్డారు. 5 ఏళ్ల జగన్ పాలనలో నాశనమైన విద్యుత్ వ్యవస్థను చంద్రబాబు అనతి కాలంలోనే సరిదిద్దారని గుర్తు చేశారు. ప్రజలకు నాణ్యమైన విద్యుత్ అందించడాన్ని చూసి తట్టుకోలేకపోతున్నారని ధ్వజమెత్తారు. సూర్యఘర్, పీఎం కుసుమ్ పథకాల ప్రయోజనంపై అవగాహన లేకే అబద్దాలు ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. దీర్ఘకాలంలో ఈ పథకాల ప్రయోజనాలను ప్రజలు తెలుసుకుంటారని అన్నారు. ఎలాంటి అదనపు భారం లేకుండా నాణ్యమైన విద్యుత్ అందించే పీఎం కుసుమ్, సూర్యఘర్ పథకాల వల్ల నష్టమేంటో జగన్ ప్రజలకు వివరించాలని డిమాండ్ చేశారు. కేంద్ర, రాష్ట్ర ప్రాయోజిక పథకాల వల్ల విద్యుత్ వినియోగదారులకు మరింత లబ్ధి చేకూరుతుందన్నారు. రైతులతో పాటు గృహ వినియోగదారులకు నాణ్యమైన విద్యుత్ అందుతుందన్నారు. కుప్పంలో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్న సూర్యఘర్ రాష్ట్రమంతా అమల్లోకి తెస్తామని మంత్రి గొట్టిపాటి వివరించారు. ఎస్సీ, ఎస్టీలకు ఉచితంగా సౌర ఫలకాలు అందిస్తున్నట్లు తెలిపారు. ఏ మంచి పథకంపైనైనా విషం చిమ్మి వ్యవస్థను నాశనం చేసే ప్రయత్నాల్లో జగన్ ముందుంటారని ఆగ్రహం వ్యక్తం చేశారు. 5 ఏళ్ల పాలనలో జగన్ గర్వంగా చెప్పుకునే పథకం ఒక్కటైనా ఉందా అని ప్రశ్నించారు. ప్రజలు ఒక్క అవకాశం ఇచ్చినందుకు రాష్ట్రాన్ని 20 ఏళ్లు వెనక్కి తీసుకెళ్లారని విమర్శించారు.